శాన్వీ ఇంటర్నేషనల్ స్కూల్ అధునాతనమైన వసతులతో విశిష్టమైన శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్ కొండూరు రామరాజు గారి ఆశీస్సులతో బహుముఖ ప్రజ్ఞాశాలి శరత్ కుమార్ రాజు గారి ఆధ్వర్యంలో శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్ శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్ సాన్వీ ప్రత్యేకతలు ప్రణాళికాబద్ధమైన విద్యా బోధన కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ యాక్టివిటీస్ హ్యాండ్ అండ్ మైండ్ కోఆర్డినేషన్ కమ్యూనికేషన్ స్కిల్స్ కొరకు ప్రత్యేక తరగతులు మోరల్ వాల్యూస్ స్పిరిచువల్ వాల్యూస్ ల్యాబ్ స్కిల్స్ కొరకు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం కాంపిటేటివ్ స్పిరిట్ ని పెంపొందించుకోవటానికి లాంగ్వేజ్ ల్యాబ్స్ వర్క్ షాప్స్ మరియు స్మార్ట్ క్లాసెస్ విశాలమైన ఆట స్థలం స్విమ్మింగ్ పూల్ లాన్ టెన్నిస్ బాస్కెట్బాల్ వాలీబాల్ క్రికెట్ కబడ్డీ వంటి ఆటల సదుపాయం రుచికరమైన పౌష్టికాహారం మరియు ఇంటిని మర్పించే బాలబాలికలకు వేర్వేరు హాస్టల్ వసతి మరియు భోజన సదుపాయం విలువల నిర్మాణం సృజనాత్మక నిర్మాణం పోటీ తత్వానికి నిర్వచనం శాన్వే ఇంటర్నేషనల్ స్కూల్ అన్నమయ్య విగ్రహం దగ్గర తాళ్లపాక రోడ్ రాజంపేట మొబైల్ నంబర్స్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ ఫోర్ వన్ సిక్స్ ఫైవ్ సెవెన్ 9177-754875.

सफर है दुहाना కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి